ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయి భగవాన్ సత్య దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ స్వామి దయవల్ల అంతా మంచిగానే ఉన్నాం. ముందు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో వనమా వేణుగోపాల మదిరాతో ఒకసారి నీకు భక్తి భావాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పుట్టపర్తి వెళ్ళి చూసిరా అన్నారు. దాని ప్రకారం అప్పుడు నెగిటివ్గానే ఆలోచించుకోండి, నెగిటివ్గానే ఆలోచించుకుంటే స్వామి దగ్గరికి వెళ్ళాను. తర్వాత అప్పటి నుంచే నా మనసు నా హృదయంలో స్వామి బీజం వేశారు. అప్పటి నుంచి చాలా మంచి చాలా అద్భుతాలు జరిగినాయి. నాకు మూడు ప్రమాదాల నుంచి ఒడ్డున పడేశారు స్వామివారు. స్వామివారి దయ వల్ల మా కుటుంబం అంతా మంచిగానే ఉంటుంది. ఈ మధ్య రీసెంట్గా మా మనవరాలు బర్త్డే కూడా నేను అనుకున్న దానికంటే స్వామి చాలా అద్భుతంగా జరిపించారు. స్వామివారికి చాలా రుణపడి ఉన్నాను. స్వామివారి దయ వల్ల నేను చాలా నాకు చేతనైనంత వరకు సేవల్లో పాల్గొంటూ మంచిగా ఆరోగ్యంగా ఆరోగ్యం కూడా మంచిగా చేశారు స్వామివారు. స్వామివారికి ఎల్లవేళలా నమస్కరించుకుంటూ ఉంటా. స్వామివారి దివ్య పాద పద్మలకి దండాలు పెడతా స్వామివారికి.
స్వామిని ఎప్పుడు ఫస్ట్ గుర్తించారు సార్? ఎప్పుడు ఎక్కడ గుర్తించారు? మీకు ఎవరు పరిచయం చేశారు?
చెప్పాగా మధిర వేణుగోపాల్ పంతొమ్మిది వందల తొంభై రెండులో
మధుర తొంభై రెండు. ఓకే
ఇక్కడ రామచంద్రరావు గారు బస్సు బస్సులు వెళ్తుంటే అప్పుడు బస్సులో వెళ్ళాం. నేను, దమ్మాలపాటి సుధాకర్ రావు గారు, నరసరావు గారు, మేము ముగ్గురం కలిసి వెళ్ళాం ఫస్ట్ తొంభై రెండులో.
ఓకే.
అప్పటి నుంచి కొద్దిగా స్వామివారు నా వైపు చూచారు. కొద్దిగా కొన్ని సంవత్సరాలు కొద్దిగా అంత సంస్థలు ఎక్కువగా యాక్టివ్గా పాల్గొకపోయినా తర్వాత తర్వాత మంచిగా ఎక్కువ ఎక్కువ నాకు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఎక్కువ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ సేవ చేయడానికి నేను ముందుకు వెళ్తాను. స్వామివారి దయ వల్ల ఆరోగ్యం కూడా మంచిగానే ఉంటుంది. దాంతోపాటు నా కుటుంబం కూడా అంతా మంచిగా స్వామి దయ వల్ల కుటుంబం అంతా మంచిగానే ఉన్నారు. స్వామికి చాలా రుణపడి ఉంటాం.
మీ పిల్లలు ఏం చేస్తారు సార్? మీ
ఆ పిల్లలు మంచిగానే సెటిల్ అయ్యారు, మంచిగా ఉంటున్నారు.
ఓకే.
మా మనవరాలు చాలా స్వామివారి దయ వల్ల చాలా మంచిగా ఉంది. మా కుటుంబం అంతా అన్ని స్వామివారు ఎల్లవేళలా ఇంట వెంట జంట మమ్మల్ని కాపాడుతానే వస్తున్నారు. స్వామివారికి చాలా రుణపడి ఉంటాం.
Sairam sir.
Thank you.